నమస్కారం అండి. మనం ఈ దసరా ఉత్సవాలను, విజయదశమి ఉత్సవాలను ఎంతో ఉత్సాహంగా ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే చెడుపైన మంచి విజయం సాధించిన రోజు కాబట్టి దీన్ని విజయదశమిగా ఎంతో ఉత్సాహంగా ఆనందంగా జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆ దుర్గామాత సమస్త రాక్షసులను అందరినీ కూడా నాశనం చేసి వాళ్ళందరి మీద విజయం సాధించింది కాబట్టి ఇది విజయదశమి అయ్యింది. అదేవిధంగా రాముడు రావణ్ణి సంహరించి రావణుడి మీద విజయం సాధించాడు కాబట్టి ఇది విజయదశమి అయ్యింది. అయితే దసరా అనే పదం ఏ విధంగా వచ్చింది, మనం దసరా అని ఎందుకు చెప్పుకుంటాము అనే విషయం కూడా మనకు కొద్దిగైనా తెలిసి ఉండాలి కదండి. అయితే ఈ సందర్భంలో మనం మన దశకంఠుడు అనే పదం నుంచి మనకి దసరా అనే పదం వచ్చిందట. అయితే దశకంఠుడు అంటే ఎవరు అంటే, దశ అంటే 10 తలలు గలని వాడు రావణాసురుడు. అతన్ని దశకంఠుడు అని పిలిచేవారట. అలాగే దశహరుడు అని కూడా పిలిచేవారట. అతని సంహారం తర్వాత అతని మీద సాధించిన విజయం ద్వారా దసహర కాస్త దసరాగా మారిందట. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనందరం కూడా దీన్ని దసరా అని పిలుచుకుంటూ ఉంటాం. దీన్ని విజయోత్సవంగా జరుపుకుంటూ ఉంటాం. అదే సందర్భంలో మనం దసరా అనే పదానికి మన సంస్కృతిలో మానవ సంబంధానికి ఎంతో సంబంధం కలిగి ఉందట. ఏమిటి అంటే దసహరాలు అంటే దశ దోషాలు, దశ పాపాలు అని కూడా చెప్పవచ్చట. ఈ దశ హరాలు, దశ దోషాలు కూడా మానవుల్లో ప్రవహిస్తాయట. అవి ఏమిటి అంటే క్రోధం, కోపం, గర్వం, అసూయ, క్రోధం, ద్వేషం, కఠినత్వం ఇవన్నీ కూడా మానవుల్లో ఎక్కువగా ప్రజ్వలిస్తుంటాయి. ఇవన్నీ మానవుల్లో అత్యధికంగా ఉన్నప్పుడు అతని పతనం అన్నది తప్పనిసరిగా జరుగుతుంది అని అర్థం కూడా చెప్పవచ్చు. అయితే ఈ 10 దోషాలను తొలగించే శక్తి ఒక సత్య స్వరూపానికి ఉంది కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లోని దేవి ఆరాధన అనేది విశేషంగా చేయాలి అని చెప్తుంటారు. సత్య స్వరూపాన్ని ఎందుకు పూజిస్తాము, అది కూడా ఈ సమయంలోని ఎందుకు ఆ దుర్గాదేవి నవరాత్రులను జరిపిస్తాము అనే విషయం కూడా మనందరికీ సందేహం వస్తుంది కదా. అయితే మానవుల్లో ప్రవహించే ఈ దశహరాలను నాశనం చేసే శక్తి ఆ దుర్గామాతకి మాత్రమే ఉందని చెప్తుంటారు. ఎందుకంటే సమస్త అందరినీ సంహరించింది ఆ దుర్గామాత మాత్రమే. ఆ త్రిశక్తి రూపమైన ఆ శక్తి స్వరూపం మాత్రమే కాబట్టి ఆ శక్తిని ఆరాధించడం వల్ల మనలో దాగి ఉన్న ఈ దశహరాలు అన్నీ కూడా దోషాలు తొలగించే శక్తి ఆ మాత మనకు కలగజేస్తుంది అని చెప్పడానికి అర్థం. ఇంకా ఇక్కడ ఒక విశేషం కూడా ఉందట. ఈ శరత ఋతువుల్లోని ఆ దేవి యొక్క శక్తి అత్యధికంగా ప్రజ్వలిస్తుందట ఈ భూమిపైన. అదేవిధంగా శక్తి అన్నది ఉన్నప్పుడు ఖచ్చితంగా రాక్షసులు అని కూడా ఖచ్చితంగా ఉంటారు కదా. అదేవిధంగా శక్తి అన్నది ఎంత ప్రజ్వలంగా జ్వలిస్తుందో ఈ సమయంలోని రాక్షసుల దాత్రులు అనే రాక్షసులు కూడా ఈ భూమి మీద అంతే ప్రజ్వలంగా జ్వలిస్తూ ఉంటారట. వాళ్ళని నాశనం చేయడం కోసం శక్తి స్వరూపాన్ని ఈ నవరాత్రులు ఈ 9 రోజులు కూడా విశేషంగా పూజించాలి అని చెప్తుంటారు మన పెద్ద. దుర్గ ఆరాధన విశేషమైందని, అందుకు ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ దుర్గ ఆరాధన చెయ్యాలని చెప్తుంటారు. అయితే మనం ఈ దుర్గా నవరాత్రుల్లోని మనం దేవిని ఏ విధంగా పూజించాలి అంటే, దుర్గా అన్న మాత్రాన్ని మన దుఃఖాలన్నీ దూరం అవుతాయని, మన కష్టాలన్నీ కూడా పారదోలబడతాయని చెప్తుంటారు మన పెద్దలు. అలాంటి ఈ దేవి అలాంటి ఆ మాతకి దుర్గా అని స్తుతించినంత మాత్రాన్ని మన కష్టాలన్నీ దూరం అవుతాయి, ఆ మాత మనల్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ దుర్గా నవరాత్రుల్లోని విశేషమైన అనుగ్రహం కలిగించే విశిష్టమైన దీపారాధన అదే నిమ్మకాయల దీపారాధన. ఈ నిమ్మకాయల దీపారాధన కూడా రాహుకాల సమయంలోని చేసినట్లయితే, ఈ నవరాత్రి 9 రోజులు వెలిగించినట్లయితే విశేషమైన అనుగ్రహం మనకు కలుగుతుందట. ఆ దుర్గ ఒక శక్తి మనలో ప్రజ్వలించేలా చేస్తుందట. మనం ప్రతి ఒక్కరం కూడా ఏదో కష్టాలతోటి బాధపడుతూ ఉంటాం. మనకి తెలియకుండానే మనల్ని కిందకి పడేసే వాళ్ళు ఎంతోమంది మన వెనువెంటే ఉంటారు. వాళ్ళందరినీ కూడా పారదోలి మన కష్టాలన్నీ దూరం చేసేది ఆ దుర్గా శక్తి ఒకటే. కాబట్టి ఈ నవరాత్రుల్లోని దుర్గా ఆరాధన అంత విశిష్టమైంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రుల్లో దేవీ స్తుతి అనేది ఖచ్చితంగా జరగాలని చెప్తుంటారు మన పెద్దలు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఆ మాతని ఆరాధించి ఆ మాత అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలని కోరుకుంటూ, మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.